నమస్తే, welcome to iFocus. నేను ఆశ. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీలు జోరును పెంచాయి. ప్రధాన పార్టీల ఫోకస్ మొత్తం అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీ సీట్లను కైవసం చేసుకోవడంపైనే ఉంది. ఓవైపు పొత్తులు, మరోవైపు ఎత్తులు. ఎన్నికల సమరంలో వ్యూహాత్మక అడుగులు వేస్తూ రాజకీయ పార్టీలు చూపిస్తున్న దూకుడుతో ఎన్నికల వాతావరణం హిటెక్కింది.
జమ్మూ కాశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో రాజకీయ పార్టీల ఫోకస్ మొత్తం ఎలక్షన్స్ పైనే ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా రాజకీయ పార్టీలు తమ తమ వ్యూహాలను అమలు చేస్తున్నాయి. ఇప్పటికే పొత్తులు, ఎత్తులతో ఎన్నికల సమరంలో వేగం పెంచాయి ప్రధాన పార్టీలు. జమ్మూ కాశ్మీర్లో ఎలాగైనా సరే పాగా వేయాలని బీజేపీ ప్లాన్ చేస్తుంటే, మరోవైపు ప్రతివ్యూహాలతో కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి ఎత్తులు వేస్తోంది. ఇక ఇప్పటికే పొత్తు కుదుర్చుకున్న కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీల మధ్య సీట్ల పంపకం కూడా పూర్తయింది. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలకు స్కెడ్యూల్ వెలువడిన నేపథ్యంలో రాజకీయ పార్టీలు ఎలాంటి హడావిడి లేకుండా సీట్లు సర్దుబాటు చేసుకున్నాయి. మొత్తం 90 స్థానాల్లో 50 సీట్లలో నేషనల్ కాన్ఫరెన్స్ పోటీ చేయనుంది. కాంగ్రెస్ పార్టీ 32 సీట్లలో పోటీ చేయనుంది. సిపిఐ, జమ్మూ కాశ్మీర్ పాంథర్స్ పార్టీ చెరో స్థానంలో పోటీ చేస్తాయి. మరో 6 స్థానాల్లో స్నేహపూర్వక పోటీ ఉంటుంది. బీజేపీ ఒంటరిగా బరిలోకి దిగుతోంది. ఆప్ కూడా ఒంటరిగానే పోటీ చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రధాన పార్టీల మధ్య పోరు రసవత్తరంగా మారనుందని అంచనాలున్నాయి. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి 2014లో చివరిసారిగా ఎన్నికలు జరిగాయి. 2014 సార్వత్రిక ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ పార్టీతో కలిసి పోటీ చేసింది. కానీ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. మొత్తం 6 స్థానాల్లో పీడీపీ, బీజేపీ పార్టీలు చెరో మూడింటిని గెలుచుకున్నాయి. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్తో కాంగ్రెస్ పొత్తును తెచ్చుకుంది. నేషనల్ కాన్ఫరెన్స్ అసెంబ్లీ ఎన్నికల్లో 15 సీట్లను గెలుచుకుంది. అదే సమయంలో టీడీపీ 28 సీట్లు గెలుచుకుని అసెంబ్లీలో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఇక బీజేపీ 25 సీట్లను గెలుచుకుంది. 2014 డిసెంబర్ 24న ఒమర్ అబ్దుల్లా సీఎం పదవికి రాజీనామా చేశారు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత అక్కడ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించడం ఇదే మొదటిసారి. అందుకే ఈ ఎన్నికలు చాలా కీలకంగా మారాయి. అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో రాజకీయ పార్టీలు సీట్ల పంపకాలు, అభ్యర్థుల ఎంపిక సహా మేనిఫెస్టోలపై కసరత్తు చేస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లో గత 2-3 నెలలుగా తరచుగా ఉగ్రదాడులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఉగ్రవాదుల ఏరివేతకు కేంద్ర బలగాలు రంగంలోకి దిగాయి. మరోవైపు ఒకప్పటితో పోలిస్తే జమ్మూ కాశ్మీర్లో పరిస్థితుల్లో చాలా మార్పు వచ్చింది.
జమ్మూ కాశ్మీర్లో పర్యాటకుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. దేశంలోని ఇతర ప్రాంతాల నుంచి కూడా జమ్మూ కాశ్మీర్లో వ్యాపారాలు చేసేందుకు వెళ్లే వారి సంఖ్య పెరుగుతోంది. ఆర్టికల్ 370 రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో అనేక మార్పులు చోటు చేసుకోవడం జరిగింది. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ 370, 35 ఏలను రద్దు చేసిన తర్వాత ప్రజలు, రాజకీయ వర్గాల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఈ రద్దును సమర్థించే వాళ్లు ఉన్నారు, వ్యతిరేకించే వాళ్లు కూడా ఉన్నారు. ఇదే విషయం గురించి పలు రాజకీయ పార్టీలు, పలువురు ప్రజలు ఆర్టికల్ 370 రద్దును ఎత్తిచూపుతూ అనేక అంశాలు, ప్రశ్నలను లేవనెత్తుతూ న్యాయస్థానాలను ఆశ్రయించారు. అయితే జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370ని రద్దు చేస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. దీంతో జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తోంది. అందులో భాగంగానే జమ్మూ కాశ్మీర్లో 3 దశల్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించేందుకు ఈసీ ఏర్పాట్లు చేస్తోంది. 10 ఏళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో BJP, Congress, National Conference, PDP సహా ఇతర పార్టీలు ఎన్నికల్లో గెలుపు కోసం వ్యూహాత్మక అడుగులు వేస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు చేసిన ఘనత తమదేనని చెప్పుకుంటున్న బీజేపీ తమకు ఈ అంశం కలిసి వస్తుందని భావిస్తోంది. అయితే గతంలో ఎన్నికలు జరిగినప్పటికీ ఇప్పటికీ పరిస్థితుల్లో చాలా మార్పొచ్చింది. బీజేపీ ఒంటరిగానే కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ వంటి పార్టీలతో తలపడేందుకు సిద్ధమవుతోంది. మరోవైపు పీడీపీ కూడా ఒంటరి పోరుకే మొగ్గు చూపుతోంది. జమ్మూ కాశ్మీర్లో ఎలాగైనా సరే అధికారంలోకి రావాలని బీజేపీ ఉవ్విళ్లూరుతోంది. అదే సమయంలో కాంగ్రెస్, ఎన్సీ కూటమి కూడా విజయంపై ధీమాగా ఉంది. కేవలం ఈ పార్టీలే కాదు, ఇంకా పలు పార్టీలు కూడా బరిలో ఉండడంతో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల పోరు ఉత్కంఠను రేపుతోంది.
జమ్మూ కాశ్మీర్లో ఎలాగైనా సరే అధికారంలోకి రావాలని ప్రధాన పార్టీలు ఎత్తుల మీద ఎత్తులు వేస్తూ తమ ప్రణాళికలను అమలు చేస్తున్నాయి. మరి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి విజయం దక్కుతుందనేది చూడాలి మరి. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.